హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు గోబీ 65 ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా చేసేసుకోవచ్చు నేను చెప్పే కొలతలతో. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ పైన వాటర్ ఒక 4 గ్లాసులు వాటర్ వేసేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకొని మరిగించుకోండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ తీసేసుకొని చూడండి, ఫస్ట్ బ్యాక్ సైడ్ ఉన్నదంతా తీసి సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ అనేది ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. మరీ చిన్న ముక్కలుగా కాకుండా కట్ చేసుకోండి, ఎందుకంటే వాటర్లో వేసి స్టీమ్ చేసి దాన్ని ఫ్రై చేసేసరికి చిన్న చిన్న ముక్కలుగా ఉంటే విరిగిపోతాయి. అందుకే పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నాక చూడండి, స్టవ్ పైన వాటర్ పెట్టేసుకున్నాం కదా, ఈ విధంగా మరిగాక ఇది అనేది అందులో వేసేసుకోండి. క్యాలీఫ్లవర్ అనేది వేసేసుకుని ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్లో ఉడికిపోతుంది అది. ఇప్పుడు బ్యాటర్ కోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మైదాపిండి, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్, చిన్న కప్పే అండి, పెద్దది కాదు. ఇలా వేసాక ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని పిండికి బాగా పట్టేటట్టు కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1.5 స్పూన్ కారం. మీరు కొలతలు అనేటివి క్యాలీఫ్లవర్ని బట్టి తీసేసుకోవాలి. 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్. సాల్ట్ వాటర్లో వేసుకున్నాం కదా, అందుకే తగ్గించి వేసాను. ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం జీరా పౌడర్, కొంచెం సోడా వేసేసుకొని కలిపేసుకున్నాను. దీంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇలా వాటర్ పోసాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. ఒకేసారి పోసేసుకోకండి, బ్యాటర్ అనేది లూజ్ అయితే మళ్ళీ లూజ్గా అవుతే కొంచెం మెత్తగా అవుతుంది. అందుకే ఈ విధంగా అయ్యాక సపరేట్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇవి ఉడికావో చూసుకొని ఒకసారి వాటర్ అనేది తీసేసుకొని క్యాలీఫ్లవర్ అనేది ఒక గిన్నెలోకి వేసేసుకోండి. వాటర్ అనేది ఏం లేకుండా ఈ విధంగా తీసుకున్నాక ఇప్పుడు బ్యాటర్ మొత్తం ఇందులోకి వేసేసుకొని కలిపేసుకోండి. బాగా ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకొని పెట్టేసుకోండి.
ఇప్పుడు వేడి ఆయిల్ అయినాక ఇలా ఈ విధంగా వేసేసుకోండి. అన్నీ ఒకేసారి వేసేసుకోకండి, పీసెస్ పీసెస్గా వేస్తే అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, గోబీ 65 అనేది రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. క్యాలీఫ్లవర్ ఇష్టంగా ఎవరు తినరు కదండి, పిల్లలు కానీ మనం కూడా తినాం కదా. ఈ విధంగా చేస్తే ఈవినింగ్ స్నాక్స్గా ఇష్టంగా తింటారు. ఎలా ఉందో కమెంట్ చేయండి.